హాయ్ అండి అందరికీ. ఈరోజు క్రాస్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా 34 సైజు బ్లౌజు. క్లాత్ అనేది తక్కువ పడుతుందండి. అది ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. ముందుగా మనం పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ముందుగా మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుము సైజు, నడుము లూజ్ ఎంత ఉంది అనేది ముందుగా ఈ విధంగా టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కొలత బ్లౌజ్తో కూడా చెక్ చేసుకోవచ్చు అండి. 34.5 వచ్చిందండి. అయితే నేను 35 తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ వచ్చినప్పుడు మిగతా హాఫ్ ఇంచ్ కలిపేసుకోవాలండి, కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా నడుము సైజు ఎంత వచ్చిందో దాన్ని 4 భాగాల కింద చేసుకొని ఎంత వచ్చిందో అంత మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. 8 ఇంచుల 75 సెంటీమీటర్లు వచ్చిందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచు వెనక సైడ్ దాట్లకు 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని అదేవిధంగా ఖర్చు కోసం 1.5 ఇంచు మార్కింగ్ చేసుకోండి. పొడవు ఎంత ఉందో ఇదే పొడవుని అక్కడ లాస్ట్కి కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి అటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి, లేదు అంటే డైరెక్ట్గా గీసుకున్న సరిపోతుందండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్, బ్యాక్ నెక్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పరుచుకోండి. పరుచుకొని లైన్ డ్రా చేసుకోండి. కిందకి ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆది బ్లౌజ్ అనేది హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని ఈ విధంగా వెనక నెక్ అనేది నీట్గా పరుచుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్స్ కుట్లు వేస్తాం కదండి మనము, అటు సైడ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోండి. అలా కాకుండా మనము పైన షోల్డర్ దగ్గర నుంచి కూడా చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా నెక్ డ్రా చేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. మనము ఆది బ్లౌజ్ది తక్కువ ఉందండి, 6.5 ఉంది. అయితే ఆ విధంగా కొలుచుకోవద్దండి. తర్వాత లూజ్, మన చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా ఉక్స్ పట్టి నుండి కానివ్వండి, లేదంటే కాజా పట్టి నుండి కానివ్వండి, కొలుచుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలండి. అయితే మనం 6 ఇంచులు తీసుకున్నాం కదండి. మనం కొలత బ్లౌజ్కి వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. మనం కింది నుండి కొలుచుకున్నాం కదా, అది 6.5 వచ్చిందండి. ఆ విధంగా అయితే తీసుకోదండి. ఒక్కొక్కరిది కొలత బ్లౌజ్ బాగానే ఉంది అని చెప్పిస్తారు, కానీ ఒకవేళ అది వాళ్ళకి పర్ఫెక్ట్ ఉందో లేదో మనకు కూడా తెలియదు కదండి. అందుకని చెప్పేసి ముందుగా ఒక 6 ఇంచులు అయితే తీసుకోండి. ఒకవేళ మనకు తక్కువ పడితే కొద్దిగా లైన్ అనేది కిందికి జరిపేసుకొని మళ్ళీ ఆ ఆర్మ్ రౌండ్ అనేది తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఈ విధంగా వెనక భాగం నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవాలి. 8.5 ఇంచులు వచ్చిందండి. 8.5 ఇంచులు ఈ విధంగా ఒక్కసారి కొలిచేసుకోండి. మనకు కరెక్ట్గానే వస్తుందా లేదా అన్నది తెలుస్తుంది. ఒకటికి 2 సార్లు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనము ఖర్చుకు కుట్టుకుంటాం కదండి, ఇలా చిన్న చిన్న మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ అర్థం కాని వాళ్ళైతే ఈ విధంగా ఖర్చు కోసము మనం చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నాం కదండి, ఆ డాట్స్ పైనుండి ఈ విధంగా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. 8.5 ఇంచులు వచ్చిందండి. కరెక్ట్గా నేను గీసిన 6 ఇంచుల ఆర్మ్ డౌన్కి సరిపోయిందండి. ఈ విధంగా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. పైన ఖర్చుకు హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి. వదిలేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కొలిచేసుకోండి. కరెక్ట్గా 8.5 ఇంచులు వచ్చిందండి. తర్వాత నెక్ వచ్చేసి పైన వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నానండి. కిందకి 2.5 ఇంచులు తీసుకోవాలండి. మనం పైన ఎంత అయితే నెక్ తీసుకుంటామో దానికి ఒక హాఫ్ ఇంచు కానివ్వండి, లేదంటే ముప్పావు ఇంచు కానివ్వండి, అది మన కస్టమరు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం తీసుకోవాలండి. కొంతమంది డీప్ నెక్ ఎక్కువ తొడుగుతారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం తీసుకోవాలండి. తర్వాత ఈ విధంగా కిందకి క్రాస్ మార్కింగ్ చేసుకోండి ఒక హాఫ్ ఇంచ్. ఎందుకు అని అంటే మనకు సైడ్ జాయింట్ చేసిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్స్కి కొద్దిగా కిందకి జారినట్టు వస్తుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మనం క్రాస్ తీసుకున్నాం అనుకోండి, అలా జారినట్టు కాకుండా షేప్ అనేది బాగా వస్తుంది. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. అయితే ఆర్మ్ దగ్గర కట్ చేసేటప్పుడు 2 లైన్స్ మనం వేసుకున్నాం కదండి, ఒకటి ఖర్చు కోసం, ఒకటి మన ఖర్చు ఎంత ఉందో ఏర్పడడానికి వేసుకున్నాం కదండి. ఒకసారి అది చూసుకోండి, చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందామండి. క్లాత్ తక్కువ ఉందండి. అయితే ఈ క్లాత్ తక్కువ ఉండటం వల్ల ఏ విధంగా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందో నేను చెప్తాను. ఇలా ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చేతి పొడవు ఎంత ఉందో ముందుగా మార్కింగ్ చేసుకోండి.
మనం టేప్తో అయినా కొలుచుకొని డ్రా చేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా హ్యాండ్ అనేది లైనింగ్ పైన పెట్టేసి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసేయండి. రెండు మార్కింగ్స్ పెట్టుకోండి. అలా అయితే కొత్త వారికి ఈజీగా అర్థమవుతుందండి. అంటే ఒకటి ఖర్చు కోసము, ఒకటి అసలు మెయిన్ క్లాత్ ఎంత ఉందో చూసుకోవడానికి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ అనేది 2.5 ఇంచులు మాత్రమే తీసుకున్నానండి. అయితే సైజెస్ని బట్టి కూడా ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అన్ని సైజుల వారికి అంతే 2.5 ఇంచెస్ పెట్టకూడదండి. ఈ విధంగా పైనుంచి మనకు ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు వచ్చింది కదండి. 8.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత పైన వచ్చేసి 1 ఇంచుకు ఒక మార్క్, అదేవిధంగా 2 ఇంచెస్కి ఒక మార్క్ తీసుకోండి. 2 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసిన దగ్గర కొద్దిగా ఈ విధంగా కర్వ్ అనేది తిప్పేసుకొని హ్యాండ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఈ చిన్న క్లాత్లో వెళ్ళది, కట్ చేయడానికి మనకు వీలు పడదండి. చాలా తక్కువ ఉంది క్లాత్, అందువల్ల మనకు వీలు పడదు. అందుకని చెప్పేసి ఒక పేపర్ తీసుకోండి. న్యూస్ పేపర్ పైన కట్ చేస్తే సరిపోతుందండి. అయితే మీకు క్లియర్గా కనిపించడానికి నేను వైట్ పేపర్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా వైట్ పేపర్ అనేది తీసుకొని ఎడ్జెస్లో నెక్ పార్ట్ వచ్చే విధంగా ఈ విధంగా సెట్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం అదే విధంగా ఇలా స్కెచ్ పెన్తో డాట్స్ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోండి. లేదంటే లైన్ వేసుకొని కూడా డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా సర్దుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవడానికి నేను వెనక నెక్ అనేది నేను ముందుగానే కట్ చేయలేదండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ అనేది మనము ఫ్రంట్ పార్ట్ కోసం తగ్గించుకోవాలి. అందుకని చెప్పేసి ముందుగా మనం డ్రా చేసుకున్న దాని దగ్గర నుండి ఒక 2 ఇంచులు పైనకి మార్కింగ్ చేసుకోండి. ఆ 2 ఇంచులు అనేది మనకు కింద క్రాస్ బెల్ట్లు వేస్తాం కదండి, క్రాస్ బెల్ట్లకి వేసుకొని మనము తర్వాత కట్ చేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచెస్ అనేవి బ్యాక్ పొడవు నుండి మైనస్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్ కోసం అని చెప్పేసి. ఈ విధంగా 2 ఇంచులు మైనస్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత అయితే ఉందో ఈ విధంగా పరిచేసుకొని షోల్డర్ దగ్గర నుండి నీట్గా సర్దేసుకొని ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకోండి. ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి ముందుగా. తర్వాత ఇక్కడ క్రాస్ అనేది 4వ ఉక్స్ వరకు డ్రా చేసుకోండి, సరిపోతుంది. ఆ విధంగా కాకపోయినా 1.5 ఇంచ్ మనం మార్కింగ్ చేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పొడవు ఈ విధంగా షోల్డర్ నుండి దాట్ ఎక్కడ దాకా అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గానే వచ్చిందండి. మనం 2 ఇంచెస్ మనం మైనస్ చేసుకున్నాం కదా వెనక భాగం నుండి, కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కూడా అక్కడి వరకే వచ్చిందండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ డాట్ వరకే 3 ఇంచెస్ తీసుకున్నానండి. అండ్ ఫ్రంట్ డాట్ కూడా నేను 3 ఇంచెసే తీసుకున్నాను. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ కానీ 3.5 ఇంచెస్ కానీ డాట్ వెడల్పు అనేది తీసుకోవడం జరుగుతుందండి. నేను 3 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఉక్సు పట్టి దగ్గర నుండి కూడా 3 ఇంచెసే క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత దాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు కానివ్వండి, లేదంటే పావు తక్కువ 3 ఇంచులు కానివ్వండి తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇంకా ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత దాటు వెడల్పు కూడా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది మనకు రౌండ్గా తిరిగిందా లేదా చూసుకోవడానికి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకొని రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుందండి. మనకు ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది, 8 ఇంచుల 75 సెంటీమీటర్లు వచ్చిందండి. సేమ్ అదే 8 ఇంచుల 75 సెంటీమీటర్లు మనకు ఫ్రంట్ పార్ట్లో రావాలి. దాట్ అనేది మనం ఎంత వెడల్పు పెట్టుకుంటున్నామో అది వదిలేసుకొని ఈ విధంగా కొలుచుకొని మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లూజు, చెస్ట్ దగ్గర లూజు 9.5 ఇంచులు వచ్చిందండి. 9.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత 1.5 ఇంచుకి ఇంకొక మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ దాట్ పెట్టే దగ్గర కొద్దిగా క్రాస్ తీసుకోండి. తీసుకున్నా సరిపోతుంది, తీసుకోకపోయినా కూడా ఏం పర్వాలేదండి, కానీ తీసుకుంటేనే బెటర్గా ఉంటుంది. తర్వాత సైడ్ దాట్ అనేది 2.5 ఇంచులు తీసుకున్నానండి. చంక దగ్గర వచ్చే దాట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను. సైడ్ దాట్ వచ్చేసి 5 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకొని ఈ పేపర్ అనేది లైనింగ్ క్లాత్ పైన పెట్టి మనం కటింగ్ చేసుకుంటే కటింగ్ అనేది ఈజీ అవుతుందండి. ఇదంతా కొలుచుకోవడం మనకు క్లాత్ పైన ఇబ్బంది అవుతుంది, అంటే తక్కువ పడే క్లాత్ పైన ఇబ్బంది అవుతుందండి. క్లాత్ ఎక్కువ ఉంటే మనకు పర్లేదు. ఈ విధంగా ఒకసారి వేసి చెక్ చేసుకోండి. ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడే వేసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా త్రీ సైడ్స్ చూడండి, ఏ ఏ విధంగా ఎక్కడైతే సెట్ అవుతుందో, ఎక్కడైతే మనకి ఎక్కువ అతుకులు పడకుండా ఉంటాయో ఒక్కసారి చెక్ చేసుకొని ఈ విధంగా పరుచుకోండి. ఈ విధంగా ఇలా పరుచుకుంటే మనకు ఓన్లీ 2 జాయింట్లు మాత్రమే పడతాయి. అది కూడా మళ్ళీ క్రాస్ ఉందా స్ట్రైట్గా ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. క్రాస్ అనేది ఈ విధంగా క్రాస్ లైన్ గీస్తే మనకు తెలుస్తుందండి. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి మనం లైన్ అనేది క్రాస్గా లైన్ వేసుకున్నాం కదండి, అది ఒకసారి చూసుకొని ఈ విధంగా పేపర్ అనేది ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో చూసుకొని పెట్టేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పిన్నులు ఉంటాయి కదండి, ఆ పిన్నులు అనేటివి పేపర్ జరిగిపోకుండా ఉండడానికి పిన్నులతో ముందు లైనింగ్ క్లాత్కి అడ్జస్ట్ చేసేయండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం కటింగ్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇలా చూసుకొని కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి 1 లేదా 2 అతుకులు మాత్రమే పడతాయండి. డైరెక్ట్గా కట్ చేయాలి అని అంటే మనం లైనింగ్ పైన డైరెక్ట్గా కట్ చేసుకోవాలి అని అంటే ఇవన్నీ కొలతలు తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. లైనింగ్ క్లాత్ తక్కువ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా పేపర్ పైన కట్ చేసుకోండి, ఈజీ అయిపోతుంది. ఈ విధంగా సేమ్ పేపర్ ఎంత ఉందో అంతవరకు కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీట్గా అనేసుకొని కట్ చేసుకోండి. చూడండి, ఒక పీస్ అనేది మనకు పెద్దగా పడింది, పైన అనేది కొద్దిగా చిన్నగా పడుతుందండి, అది కనిపించట్లేదు. కానీ ఇంకొకటి చిన్న అతుకు అనేది పడుతుంది చంక దగ్గర అండి. చూడండి, క్లాత్ ఎంత తక్కువగా ఉన్నా కానీ మనకి ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకు పెద్దగా శ్రమ ఏమి ఉండదండి. లేదంటే మనం లైనింగ్ క్లాత్ డైరెక్ట్ కట్ చేసామనుకోండి చాలా అతుకులు పడతాయి, ఇబ్బంది అవుతుంది. తర్వాత ఈ విధంగా క్రాస్ బెల్ట్లు అనేవి వెనక పార్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ మనకు ఎంత పొడవు కావాలో చూసుకొని కొలత బ్లౌజ్ది తీసి చూసుకొని కట్ చేసుకోండి. 3 ఇంచులకి మార్కింగ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి 3.5 ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా కుట్టు కోసం అండి హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసుకొని అక్కడ నుండి కటింగ్ చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్లకి కూడా కొద్దిగా అతుకు అనేది పడుతుందండి, చిన్న అతుకే కాబట్టి మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నెక్ అనేది నేను ముందుగా కట్ చేయలేదు కదండి, అందుకని చెప్పేసి ఇప్పుడు నెక్ అదేవిధంగా మనము సైడ్ జాయింట్ల దగ్గర కొద్దిగా క్రాస్ తీసాం కదండి, ఆ క్రాస్ పీస్ ఈ నెక్ రెండు కూడా కట్ చేసుకొని తర్వాత ఒరిజినల్ క్లాత్ ఏదో తీసుకొని దానిపైన వేసి కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి.
బార్డర్ అనేది ఒకే సైడ్ పెద్దగా వచ్చిందండి, అందువల్ల వన్ సైడే తీయాల్సి ఉంటుంది చేతులు కాబట్టి చేతులకు కూడా అతుకు పడుతుందని ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒకసారి మనము మెయిన్ క్లాత్ అనేది డిజైన్ ఏదైనా డిజైన్ వస్తే చూసుకోవాలండి. ఈ ఫ్లవర్స్ అనేటివి అన్నీ పైకి వచ్చినాయి. ఫ్లవర్స్ అనేవి చూసుకొని మనము బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ వేసి కట్ చేసుకోవాలి. ఒకవేళ డిజైన్ ఆ విధంగా రాకపోయి ఉంటే మనము అటు సైడ్ ఎడ్జెస్లో కూడా వేసి కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్లవర్స్ అనేటివి పైకి వచ్చాయి కాబట్టి లైనింగ్ అనేది ఇక్కడే వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. లైనింగ్ వేసిన తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా క్రాస్ బెల్ట్లు కూడా వేసుకోవాలండి. క్లాత్ మనకు సరిపోతుందా లేదా, ఒరిజినల్ క్లాత్కి కూడా ఏమైనా అతుకులు పడతాయా లేదా ఒక్కసారి ఈ విధంగా వేసి చెక్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనం పేపర్ కట్ చేసాం కదండి, ఆ పేపర్ కూడా ఇక్కడ పెట్టేసుకోండి. మనము లైనింగ్ అనేది తక్కువ పడింది కదా, అది జాయింట్ చేసుకున్న తర్వాత ఒకసారి పేపర్తో మళ్ళీ చెక్ చేసుకోండి.